Welcome to uniquegk channel. Hi friends, నమస్తే. విడాకుల కేసుల్లో రహస్య ఫోన్ రికార్డింగ్లు సాక్ష్యాలుగా ఉండవచ్చని సుప్రీంకోర్టు వెల్లడి. అయితే భార్యాభర్తల మధ్య రహస్యంగా రికార్డు చేసిన ఫోన్ సంభాషణలను విడాకుల కేసులో సాక్ష్యంగా ఉపయోగించవచ్చని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. ఒకరినొకరు రహస్యంగా రికార్డు చేసే స్థితికి వచ్చారంటే వారి వైవాహిక బంధం ఇప్పటికే బలహీన పడినట్లేనని కోర్టు అభిప్రాయపడింది. ఈ విషయంలో పంజాబ్ హర్యానా హైకోర్టు గతంలో ఇచ్చిన తీర్పును సుప్రీంకోర్టు రద్దు చేసింది. ఈ తీర్పు విడాకుల కేసుల్లో గోప్యత, న్యాయ విచారణ హక్కుల మధ్య సమతుల్యతను స్థాపించే ముఖ్యమైన నిర్ణయంగా నిలిచింది. కేసు వివరాల్లోకి వెళితే, పంజాబ్లోని బఠిండాకు చెందిన ఒక వ్యక్తి తన భార్య నుంచి విడాకులు కోరుతూ ఫ్యామిలీ కోర్టులో కేసు వేశారు. భార్య తన పట్ల క్రూరంగా ప్రవర్తించిందని, దానికి ఆధారంగా వారి ఫోన్ సంభాషణల రికార్డింగ్లను సమర్పించారు. ఈ రికార్డింగ్లను ఫ్యామిలీ కోర్టు సాక్ష్యంగా స్వీకరించి కేసు విచారణ మొదలుపెట్టింది. అయితే ఈ రికార్డింగ్లు తన సమ్మతి లేకుండా, తనకు తెలియకుండా చేశారని, ఇవి తన గోప్యత హక్కును ఉల్లంఘించాయని ఆ భార్య పంజాబ్ హర్యానా కోర్టులో అప్పీల్ చేశారు. ఆమె వాదనను అంగీకరించిన హైకోర్టు ఫ్యామిలీ కోర్టు ఉత్తర్వులను రద్దు చేసింది. దీంతో భర్త సుప్రీంకోర్టును ఆశ్రయించారు. సుప్రీంకోర్టు తీర్పు ఏమైంది? జస్టిస్ బివి నాగరత్న నేతృత్వంలోని సుప్రీంకోర్టు బెంచ్ ఈ కేసును పరిశీలించి ముఖ్యమైన వ్యాఖ్యలు చేసింది. భార్యాభర్తలు ఒక్కరి సంభాషణలను రహస్యంగా రికార్డు చేసుకోవడం వల్ల వివాహ సంబంధం దెబ్బ తింటుందని, ఇది ఒకరిపై ఒకరు నిఘా పెట్టడాన్ని ప్రోత్సహిస్తుందని కొందరు అంటున్నారు. కానీ మేము ఈ వాదనను అంగీకరించడం లేదు. ఒకరినొకరు రికార్డు చేసుకునేంత పరిస్థితికి దిగజారితే వారి వివాహం ఇప్పటికే బలహీనమైనట్లే. ఇది వారి మధ్య నమ్మకం కొరబడినట్టు చూపిస్తుంది. అందుకే ఈ రికార్డింగ్లను కోర్టులో సాక్ష్యంగా స్వీకరించవచ్చు అని కోర్టు తేల్చి చెప్పింది. పంజాబ్ హర్యానా హైకోర్టు ఇచ్చిన తీర్పును రద్దు చేసిన supreme court Bathinda family court ఈ కేసును విచారణ కొనసాగించాలని, రికార్డింగ్లను సాక్ష్యంగా పరిగణించాలని ఆదేశించడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ ఫోన్ రికార్డుల గురించి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, మిగతా వారికి షేర్ చేయండి, అలాగే లైక్ చేసి కామెంట్ కూడా చేయండి. ధన్యవాదాలు.